ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా అతి ముఖ్యమైనటువంటి యాభై multiple choice Questionsను ఇస్తున్నాను. మీరు సమాధానాన్ని గెస్ చేయడానికి ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇస్తున్నాను. కాబట్టి వీలైన వీలైనంతగా ఫాస్ట్గా ఆన్సర్ని గెస్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. అలాగే మన ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రశ్న, క్రింది వాటిలో సహజ వనరు కానిది? ఏ సూర్యరశ్మి, గాలి మరియు అడవులు. బి నీరు, పెట్రోలియం మరియు వన్యప్రాణులు. సి ఖనిజాలు, నేలబొగ్గు మరియు సహజ వాయువు. డి మానవ నిర్మితమైన పదార్థాలు. ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer D మానవ నిర్మితమైనటువంటి పదార్థాలు. రెండో ప్రశ్న, సహజ వనరులను క్రింది విధంగా వర్గీకరించవచ్చు. ఆప్షన్ ఏ తరగని సహజ వనరులు, బి తరిగిపోయే సహజ వనరులు, సి పై రెండు, డి ఏది కాదు. The correct answer C పై రెండు. మూడో ప్రశ్న, సూర్యరశ్మి మరియు గాలి అనేవి ఈ రకమైన సహజ వనరులకు ఉదాహరణలు. ఏ తరిగిపోయే సహజ వనరులు, బి తరగని సహజ వనరులు, సి మానవ నిర్మిత సహజ వనరులు, డి పైవన్నీ. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. The correct answer B తరగని సహజ వనరులు. నాలుగో ప్రశ్న, ప్రకృతిలో అపరిమితంగా మరియు తరగని వనరు కానిది? ఏ పెట్రోలియం, బి నేలబొగ్గు, సి సహజ వాయువు, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. ఐదో ప్రశ్న, జీవుల మృత అవశేషాల నుండి తయారయ్యే ఇంధనాలను ఏమంటారు? ఏ తరిగిపోని ఇంధనాలు, బి సహజ ఇంధనాలు, సి శిలాజ ఇంధనాలు, డి మానవ నిర్మిత ఇంధనాలు.
The correct answer C శిలాజ ఇంధనాలు. ఆరో ప్రశ్న, పూర్వం రైలు ఇంజన్లలో నీటి ఆవిరిని ఉత్పత్తి చేసి ఇంజను నడపడానికి ఉపయోగించిన సహజ వనరు? ఏ పెట్రోలియం, బి నేలబొగ్గు, సి సహజ వాయువు, D diesel. The correct answer B నేలబొగ్గు. ఏడో ప్రశ్న, థర్మల్ పవర్ ప్లాంట్లలో విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే వనరు? ఏ పెట్రోలియం, బి సహజ వాయువు, సి నేలబొగ్గు, డి పైవన్నీ. The correct answer C నేలబొగ్గు. ఎనిమిదో ప్రశ్న, కార్బనైజేషన్ అనగా? ఏ వృక్ష సంపద నెమ్మదిగా నేలబొగ్గుగా మారడం, బి జంతు సంపద నెమ్మదిగా నేలబొగ్గుగా మారడం, సి పైవన్నీ, డి ఏది కాదు. The correct answer ఏ వృక్ష సంపద నెమ్మదిగా బొగ్గుగా మారడం. తొమ్మిదో ప్రశ్న, నేల బొగ్గులో ప్రధానంగా ఉన్న మూలకం? A calcium, B hydrogen, C iron, D carbon. The correct answer D carbon. పదవ ప్రశ్న, వరదల వంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా భూములకి కూరుకుపోయిన అడవులు నేలబొగ్గుగా మారడంలో ప్రభావం చూపే కారకాలు. ప్రశ్న అర్థం చేసుకోండి. వరదల వంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా భూమిలోకి కూరుకుపోయిన అడవులు నేలబొగ్గుగా మారడంలో ప్రభావం చూపే కారకాలు. ఏ అల్ప ఉష్ణోగ్రత మరియు అల్పపీడనం, బి అధిక ఉష్ణోగ్రత మరియు అధిక పీడనం, సి అధిక ఉష్ణోగ్రత మరియు అల్పపీడనం, డి అల్ప ఉష్ణోగ్రత మరియు అధిక పీడనం. The correct answer B అధిక ఉష్ణోగ్రత మరియు అధిక పీడనం. పదకొండో ప్రశ్న పదకొండో ప్రశ్న నేల బొగ్గును గాలిలో మండించడం వల్ల వెలువడే వాయువు? A sulphur dioxide, B carbon dioxide, C magnesium oxide, D coke.
The correct answer B carbon dioxide. పన్నెండో ప్రశ్న, నేల బొగ్గును పారిశ్రామికంగా శుద్ధి చేయడం ద్వారా వేరయ్యే ఉపయుక్తమైన పదార్థాలు? ఏ కోక్, బి కోల్తారు, C coal gas, D పైవన్నీ. The correct answer D పైవన్నీ. ప్రశ్న, దృఢమైన నల్లని సచిద్ర పదార్థం మరియు కార్బన్ దాదాపు స్వచ్ఛమైన రూపంగా చెప్పే నేలుబొగ్గు యొక్క ఉపయుక్తమైన పదార్థము? ఏ కోల్తారు, B coke, C coal gas, D petrol. The correct answer B coke. పద్నాలుగో ప్రశ్న, స్టీలు తయారీలోను పలు లోహాల సంగ్రహణలోను ఉపయోగించే పదార్థం? ఏ coal gas, బి కోల్తారు, సి కోక్, డి పైవన్నీ. ఫాస్ట్గా గెస్ చేయండి friends. The correct answer C coke. పదైదో ప్రశ్న, దుర్వాసన గల నల్లని చిక్కనైన ద్రవం కోల్తారు కలిగి ఉండే పదార్థాలు దాదాపుగా? ఏ మూడు వందలు, బి వంద, సి నాలుగు వందలు, డి రెండు వందలు. The correct answer D రెండు వందలు. ప్రశ్న పదహారో ప్రశ్న, ముదురు రంగు కలిగి జిడ్డుగా ఉండే ద్రవం? ఏ కోల్తారు, బి పెట్రోలియం, సి పరిమళ ద్రవ్యాలు, డి కృత్రిమ అద్దకాలు. The correct answer B petroleum. పదిహేడో ప్రశ్న, కోల్తారుతో తయారైన నాప్తలిన్ బాల్స్ యొక్క ఉపయోగం? ఏ మాతలు మరియు ఇతర కీటకాలను తరిమేయడానికి, బి దోమలను చంపడానికి, సి ఫ్లోరింగ్ క్లీన్ చేయడానికి, డి పంటకు పట్టిన పురుగులను చంపడానికి. ఫాస్ట్గా కామెంట్ చేయండి ఆన్సర్ని. The correct answer ఏ మాతులు మరియు ఇతర కీటకాలను తరిమేయడానికి.
పద్దెనిమిదో ప్రశ్న, కృత్రిమ అద్దకాలు, ఔషధాలు, పేలుడు పదార్థాలు మరియు పరిమళ ద్రవ్యాలు తయారీలో వాడే నేలబొగ్గు ఉపయుక్తమైనటువంటి పదార్థం? A coke, B coal gas, C కోల్తారు, D పైవన్నీ. The correct answer C కోల్తారు. పంతొమ్మిదో ప్రశ్న, ఫోటోగ్రాఫిక్ పదార్థాలు, ప్లాస్టిక్లు, పెయింట్లు మరియు ఇంటి పైకప్పుకు వాడే పదార్థాల తయారీలో వాడే పదార్థం? ఏ కోల్తారు, B coal gas, C coke, D petroleum. The correct answer A కోల్తారు. ఇరవయో ప్రశ్న, ఈ రోజుల్లో రోడ్లు వేయడానికి కోలుతారు స్థానంలో వాడుతున్న పదార్థం? A coke, B coal gas, C bitumen, D కందెనలు. Fast comment చేయండి. The correct answer C bitumen. ఇరవై ఒకటో ప్రశ్న, మొట్టమొదటిసారిగా కోల్ గ్యాస్ను ఉపయోగించి వీధి దీపాలను వెలిగించిన సంవత్సరం? ఆప్షన్ ఏ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై, ఆప్షన్ బి క్రీస్తు శకం పంతొమ్మిది వందల పది, సి క్రీస్తు శకం పద్దెనిమిది వందల పది, ఆప్షన్ డి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై. The correct answer option C క్రీస్తు శకం పద్దెనిమిది వందల పది. ఇరవై రెండో ప్రశ్న, క్రీస్తు శకం పద్దెనిమిది వందల పదిలో మొదటిసారిగా కోల్ గ్యాస్ను ఉపయోగించి వీధి దీపాలను వెలిగించిన ప్రదేశం? A New York, B New Zealand, C Russia, D London. First comment చేయండి ఆన్సర్ని. The correct answer D London. ఇరవై మూడో ప్రశ్న, క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవైలో కూడా కోల్ గ్యాస్ను ఉపయోగించి వీధి దీపాలు వెలిగేలా చేసిన మరొక రాష్ట్రం? Option A London, B New York, C కల్ Kolkata, D Russia. The correct answer B New York.
ఇరవై నాలుగవ ప్రశ్న, పెట్రోలియం అనే పదం పెట్రా మరియు ఓలియం అనే పదాల నుండి ఉద్భవించింది. అయితే పెట్రా మరియు ఓలియం అనగా? ఏ రాక్ మరియు నూనె, బి రాక్ మరియు ఉప్పు, సి ఉప్ ఉప్పు మరియు నూనె, డి నూనె మరియు బొగ్గు. The correct answer A rock మరియు నూనె. ఇరవై ఐదో ప్రశ్న, సముద్రంలో నివసించే జీవుల అవశేషాల నుండి ఏర్పడే పెట్రోలియం తయారు కావడానికి సుమారుగా పట్టే కాలం? ఏ వంద సంవత్సరాలు, బి వెయ్యి సంవత్సరాలు, సి కొన్ని మిలియన్ సంవత్సరాలు, డి రెండు వందల సంవత్సరాలు. The correct answer C కొన్ని మిలియన్ సంవత్సరాలు. ఇరవై ఆరో ప్రశ్న, ప్రపంచంలో మొట్టమొదటి చమురు బావి కనుగొన్న సంవత్సరం? ఏ పద్దెనిమిది వందల అరవై ఏడు, బి పంతొమ్మిది వందల అరవై ఏడు, సి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది, డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. The correct answer C పద్దెనిమిది వందల యాభై తొమ్మిది. ఇరవై ఏడో ప్రశ్న, మొదటి చమురు బావిని పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో కనుగొన్న ప్రాంతం? A London, B New York, C దక్షిణాఫ్రికా, D Pennsylvania. The correct answer D Pennsylvania. ఇరవై ఎనిమిదో ప్రశ్న, భారత్లో మొదటిసారిగా అస్సాంలోని మకుమ్ నందు చమురు ఉన్నట్లు గుర్తించిన సంవత్సరం? ఏ పద్దెనిమిది వందల యాభై తొమ్మిది, బి పద్దెనిమిది వందల అరవై ఏడు, సి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, డి పంతొమ్మిది వందల అరవై ఏడు. The correct answer B పద్దెనిమిది వందల అరవై ఏడు. ఇరవై తొమ్మిదో ప్రశ్న, భారత్లో చమురు ఉన్నట్లు ఇప్పటి వరకు గుర్తించిన ప్రాంతాలు? A Gujarat, B Mumbai high, C Krishna Godavari నది పరివాహక ప్రాంతాలు, డి పైవన్నీ.
The correct answer D పైవన్నీ. ముప్పైవ ప్రశ్న, petroleum శుద్ధి అనగా? ఏ petroleum నుండి వాటి అనుఘటకాలను వేరు చేయడం, బి పెట్రోలియంకు కావాల్సిన అనుఘటకాలను కలపడం, సి petroleum నుండి పెట్రోల్ను మాత్రమే వేరు చేయడం, డి పైవన్నీ. ఫాస్ట్గా ఆన్సర్ని గెస్ చేయండి friends. The correct the correct answer A petroleum నుండి వాటి అనుఘటకాలను వేరు చేయడం. ముప్పై ఒకటో ప్రశ్న, గృహ పరిశ్రమలకు ఇంధనంగా వాడే petroleum అంశీభూతం? A petrol, B diesel, C ద్రవ రూపంలో petroleum గ్యాస్, దాన్ని ఎల్పిజి అంటారు, D bitumen. The correct answer C petroleum gas. ముప్పై రెండో ప్రశ్న, పెట్రోల్ను కింది అవసరాలకు ఉపయోగిస్తారు. ఏ మోటార్ ఇంధనంగా, బి విమాన ఇంధనంగా, సి డ్రై క్లీనింగ్ చేయడానికి, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. ముప్పై మూడో ప్రశ్న, లేపనాలు, కొవ్వొత్తులు, వ్యాజిలిన్ తయారీలో ఉపయోగించే petroleum అంశీభూతం? ఏ కందెనలు, B bitumen, C diesel, D paraffin మైనం. డి పారాఫిన్ మైనం. ముప్పై నాలుగో ప్రశ్న, భారీ మోటార్ వాహనాలకు ఇంధనంగా, విద్యుత్ జనరేటర్లకు ఇంధనంగా వాడే petroleum అంశీభూతం? A diesel, B L P G, C C N G, D kerosene. The correct answer A diesel. ముప్పై ఐదో ప్రశ్న, కిరోసిన్ కింద అవసరాలకు ఉపయోగిస్తారు. ఏ స్టవ్లలో ఇంధనంగా, బి దీపాలు వెలిగించడానికి, సి జెట్ విమానాల ఇంధనంగా, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ.
ముప్పై ఆరో ప్రశ్న, ఎల్పిజిను విస్తరించండి. A least petroleum gas, B liquefied pine gas, C liquefied petroleum gas, D పైవన్నీ. The correct answer C liquefied petroleum gas. ముప్పై ఏడో ప్రశ్న, పైపుల ద్వారా గృహాలకు, కర్మాగారాలకు నేరుగా సరఫరా చేయుటకు అనుకూలంగా ఉన్న ఇంధనం? A C N G, B L P G, C petrol, D bitumen. ఫాస్ట్గా ఆన్సర్ని గెస్ చేయండి friends. The correct answer A C N G. ముప్పై ఎనిమిదో ప్రశ్న, సిఎన్జిని విస్తరించండి. Option A common natural gas, B comfortable natural gas, C compressed nitrogen gas, D compressed natural gas. Friends, కొత్తగా మా ఛానల్ చూసుకుంటే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer D compressed natural gas. ముప్పై తొమ్మిదో ప్రశ్న, నేల బొగ్గు మాదిరిగానే విద్యుత్ ఉత్పత్తికి వినియోగిస్తున్న ఇంధనం? A L P G, B petrol, C C N G, D paraffin మైనం. The correct answer C C N G. నలభై ప్రశ్న, క్రింది వాటిలో తక్కువ కాలుష్యకర ఇంధనం? A C N G, B L P G, C petrol, D diesel. The correct answer A C N G. నలభై ఒకటో ప్రశ్న, మన దేశంలో అపారమైనటువంటి సహజ వాయువు నిల్వలను కలిగి ఉన్న ప్రాంతాలు? A Tripura, B Rajasthan Maharashtra, C Krishna Godavari delta, D పైవన్నీ. The correct correct answer D పైవన్నీ. నలభై రెండో ప్రశ్న, భారత్లో వాహనాలు నడిపేటప్పుడు పెట్రోల్ లేదా డీజిల్ ఎలా ఆదా చేసుకోవాలో ప్రజలకు సూచనలు ఇచ్చినటువంటి సంస్థ? A petroleum conservation research association, B petroleum conservation research organisation, C petroleum D diesel research association, D petroleum diesel and natural gas research association. The correct answer A petroleum conservation research association. నలభై మూడో ప్రశ్న, పీసీఆర్ఏ సంస్థ వారు ప్రజలకు సూచించిన సలహాలు. ఏ వీలైనంత వరకు స్థిరమైన మితవేగంతో ప్రయాణించాలి. బి ట్రాఫిక్ లైట్ల వద్ద లేదా వేచి ఉండాల్సిన ప్రదేశంలో ఇంజిన్ ఆఫ్ చేసుకోవడం. సి టైరు పీడనం తగినంతగా వాహనం నిర్వహణ క్రమం తప్పకుండా జరిగేలా చూడడం. డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నలభై నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఏ ప్రయోగశాలలో శిలాజ ఇంధనం తయారు చేయవచ్చు. బి పెట్రోల్ కంటే సిఎన్జి ఎక్కువ కాలుష్యకర ఇంధనం. సి కిరోసిన్ శిలాజ ఇంధనం కాదు. డి కార్బన్కు దాదాపు స్వచ్ఛమైన రూపం coke. The correct answer D కార్బన్కు దాదాపు స్వచ్ఛమైన రూపం కోక్. నలభై ఐదో ప్రశ్న, పెట్రోలియం కమ సహజ వాయువు నుండి అనేక ఉపయోగకరమైన పదార్థాలు లభించే దానిని ఏమంటారు? ఏ పెట్రోకెమికల్స్, బి పెట్రోలియం అంశీభూతాలు, C coke, D C N G. Friends, మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. The correct answer A petrochemicals. నలభై ఆరో ప్రశ్న, పెట్రోకెమికల్స్ను ఉపయోగించి కింది వాటి తయారీలో వాడతారు. ఏ డిటర్జెంట్లు కామ కృత్రిమ దారాలు, బి పాలిథిన్ కామ ప్లాస్టిక్ తయారీలోను, సి యూరియా వంటి ఎరువుల తయారీలో, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నలభై ఏడో ప్రశ్న, నల్ల బంగారం అని దేనిని పిలుస్తారు? ఆప్షన్ ఏ పెట్రోలియం, బి నేలబొగ్గు, సి పై రెండు, డి ఏది కాదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గమనించండి. కొత్త సిలబస్ ప్రకారం అయితే కరెక్ట్ ఆన్సర్ ఏ పెట్రోలియం, అదే పాత సిలబస్ ప్రకారం అయితే కరెక్ట్ ఆన్సర్ బి నేలబొగ్గు అవుతుంది. సో ఈ విషయాన్ని గమనించగలరు.
నలభై ఎనిమిదో ప్రశ్న, పెట్రోలియం ఏర్పడడంలో ముఖ్య పాత్ర వహించే సముద్ర జీవి అవశేషాలు? ఏ దోమలు, బి సూక్ష్మజీవులు, C plankton, D star fish. ఇంకా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. So the correct answer C plankton. నలభై తొమ్మిదో ప్రశ్న, కింది వాటిలో సరికానిది? ఏ కోల్తారు అనేది వివిధ పదార్థాల మిశ్రమం. బి కిరోసిన్ శిలాజ ఇంధనం కాదు. సి శిలాజ ఇంధనాలు తరిగిపోయే ఇంధనాలు. డి పరిమళ ద్రవ్యాల తయారీలో కోకుతారును వాడతారు. The correct answer B kerosene శిలాజ ఇంధనం కాదు. యాభై ప్రశ్న, కింది ఏ ప్రాంతంలో సిఎన్జి వాయువును గొట్టాల ద్వారా గృహాలకు పంపిణీ చేశారు? A Mumbai, B Allahabad, C Vadodara, D Assam. The correct answer C Vadodara. Thank you friends. Please మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్పై క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము పెట్టే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్లో ఇవ్వబడతాయి. Thank you friends, thank you so much.